నిండుగా గోదావరినే కన్నుల పండుగ చేసి ప్రాణహితను జనహితగా నిలిపి మలిపేవరము కాళేశ్వరము, మన కాళేశ్వరము, తెలంగాణ సాగునీటి ముక్తీశ్వరము. కాలశివుని అభిషేకపు జలమే జీవధారలై కాళేశ్వర ప్రాజెక్టులు హరహరయని పొంగగా తడికి నోచుకోని వీళ్ళ తనువులు పులకించు వేళ మన ముఖ్యమంత్రి కేసీఆర్ మొక్కులు ఫలించెగా. కాళేశ్వరము జల కాళేశ్వరము, కేసీఆర్ కలల పంట కాళేశ్వరము. గోదావరి గంగమ్మను ఎగువన బందీ చేసిరి, ప్రాణమిచ్చే ప్రాణహితను సముద్రాన కలిపేసిరి. ఆ శిఖరమంచు చేరలేక తరలిపోయే జలధారలా ఒడుపుతోని ఒడిసి పట్టె తెలంగాణ శివుడు మన కాళేశ్వరము, మన కాళేశ్వరము, తెలంగాణ సాగు.
రైతులకు పోయినసారి కూడా పోయిన ప్రభుత్వం కూడా నీళ్లు బాగానే ఇచ్చింది. కాలువ పొంటి నీళ్ళు వస్తున్నాయి, బాగానే ఇచ్చారు నీళ్లు. పోయినసారి ప్రభుత్వం బాగానే చేసింది. అదే ప్రభుత్వం మాదిరిగా కూడా ఇప్పుడున్న వాళ్ళు కూడా నీళ్లు మాకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. మాకు కావాల్సిన రైతులకు నీళ్లు కావాలి, పంటలు పండియాలి.
మాజీ మంత్రివర్యులు సిరిసిల్ల ఎమ్మెల్యే కేటీఆర్ మీద అసత్యపూరితమైన మాటలు మాట్లాడడం జరిగింది. అతడు కేటీఆర్ గారు ఈ ప్రాంతం వాడు గారు, ఈ కారు ఇక్కడ సిరిసిల్ల ప్రజలను అసలు ఆ ప్రేమ లేదు. అదేవిధంగా రైతులకు పోయిన కాలంలో ఇప్పుడు కూడా రంగనాయక సాగర్ నుంచి ఇక సిరిసిల్ల ప్రాంతానికి తంగళ్లపల్లి మండలానికి నీళ్లు ఇవ్వలేదని కేకే మహేందర్ రెడ్డి గారు అసత్యపూరితమైన మాటలు మాట్లాడడం జరిగింది. వారికి ఒకటే హెచ్చరిస్తా ఉన్నాం. పోయిన సంవత్సరంలో గౌరవ మంత్రి కేటీఆర్ గారు అప్పుడు ఉన్నప్పుడు ఇక్కడ ప్రజలందరూ కలిసి ఎండాకాలంలో పంటలు ఎండిపోతున్నాయని ఒక మెసేజ్ అతనికి వినతిపత్రం ఇవ్వడం ద్వారా ఆ మంత్రి గారు సిరిసిల్ల మరియు సిద్దిపేట కలెక్టర్లను అధికారులను ఆదేశం చేసి ఇక్కడ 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 ల్యాండ్ ఆక్యుపేషన్ కాలే అప్పటికి ఇదే కాలువ మీకు ఇప్పుడు చూసిన కాలువ వెంబడి నీళ్ళు రాత్రి భవన్లు మా అధికారులకు ఆదేశం చేసి అదే మాకు కూడా ఆదేశాలు ఇవ్వడం వల్ల ఒక వారం 10 రోజుల్లోనే కొత్త జిల్లాలో కొత్త చెరుకు పోయే కాలువ పూర్తి చేయడం జరిగింది. ఈ కాలువ రంగనాయక సాగర్ LM4 నుంచి రావడం జరుగుతుంది. ఈ కాలువ నుంచి రంగనాయక సాగర్ వాటర్ రావడం జరుగుతుంది. నిన్న మహేందర్ రెడ్డి గారు అసలు రంగనాయక సాగర్ నుంచి వాటర్ రావడం లేదని ఒక అబద్ధమైన మాట మాట్లాడడం జరిగింది. రైతులపై రాజకీయం చేయాలని ఒక ఉద్దేశంతో ఒక అసత్యపూరిత మాట మాట్లాడడం జరిగింది. ఆయనకు చెప్తున్నాం, మహేందర్ రెడ్డి గారు మీరు కావాలంటే మీరు ఒకసారి రాండి, చూపెడతాం. ఏ కాలువలో రంగనాయక సాగర్ ఎట్లున్నాయి ఏం కథ అనేది మేము చూపెడతాం. గౌరవ మంత్రి గారు అప్పుడు రైతులందరినీ ఆదుకున్నాడు. పోయిన సంవత్సరంలో ఈ కాలువ లేకుంటే ఇదే విధంగా ఇంకోటి విట్లాపురం నుంచి RD3 ఉంటే LM3 కాలువ ద్వారా దాని నుంచి అక్కడ ల్యాండ్ కొంచెం కోర్టులో ఉండే అయినప్పటికీ కూడా అక్కడ రైతులకు గౌరవ మంత్రి గారు మాట్లాడి సొంత నిధుల నుంచి ఒక 3 లక్షల రూపాయలు మేమే ఇక్కడ నుంచి పోయి రైతులు నష్టపరిహారం ఇచ్చినాం. దాని ద్వారా జక్కాపూర్ మాటిల్లు, అదేవిధంగా జక్కాపూర్ నుంచి తొంగ చెరువు, గోపులాపురం మాటిళ్ళ చెరువు నుంచి కట్టుగాలు దాగి జిల్లాలో పెద్ద చెరువు నుంచి పడల చెరువు, దాని ద్వారా కిందికి మల్లాపూర్ చెరువు, మల్లాపూర్ నుంచి కూడా ఎక్కడ వరకు సారంపల్లి ఎల్లమ్మ చెరువు వరకు కూడా వాటర్ ఇచ్చినాం. అదేవిధంగా LM3 నుంచి ఇదే LM4 నుంచి రామచంద్రపూర్, అదేవిధంగా దాసారం నుంచి బాలవనపల్లి, అదేవిధంగా నరసింహపల్లి వరకు కూడా పూర్తిగా రంగనాయక సాగర్ నుంచి వాటర్ మంత్రి గారు ఇవ్వడం జరిగింది. ఇది మీరు తెలుసుకోక, మీకు అప్పుడు ఇక్కడ లేరు కాబట్టి మీకు తెలియదు. తెలుసుకోకుండా మీరు కనుక్కోవాలి, రైతులను అడగాలి, నీళ్ళు ఎట్లా వస్తున్నాయి, రంగనాయక సాగర్ వాటర్ వస్తున్నాయి తెలుసుకొని మాట్లాడాలి. తెలుసుకోక అసలు తంగళ్లపల్లి మండలానికి కేటీఆర్ ఏం చేయలేదు, అసలు నీళ్ళు రాలేదని మాటలు మాట్లాడడం మీకు అది సిగ్గుచోటని నేను హెచ్చరిస్తా ఉన్నా. ఇటువంటి మాటలు మాట్లాడకూడదు, మీరు గ్రహించాలి. పోయిన సంవత్సరం మా పార్టీలో ఉన్నవారు ఇప్పుడు మీ పక్క మండలి ఉన్నారు, కొంత నాయకులు కూడా ఇదే కాలువను మీ పనులు చేసినప్పుడు కూడా మరి మేము అక్కడ ఉన్నాం. ఇక్కడ సర్పంచులు కానీ ఇక్కడ ప్రజాప్రతినిధులు కార్యకర్తలు అక్కడ ఉన్నప్పుడు అక్కడ ఉన్న హోదాలు ఉన్న జడ్పీటీసీలు కానీ కొంతమంది మీ పార్టీలు ఉన్నవారు కూడా అప్పుడు నీళ్ళకి వచ్చి అక్కడ ఉన్నారు, మాట్లాడేది వాళ్ళు అడుగు నీళ్ళు వచ్చినా లేదో తెలుస్తుంది. ఇటువంటి కళ్ళబల్లి మాటలు మాట్లాడద్దు, బాగుండదు. మీకు నిజంగా రైతులపై చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు మేము నింపినాం, జిల్లాలో కొత్త చెరువు నింపినాం, నల్ల చెరువు పెద్ద చెరువు నింపినాం, పడల చెరువు నింపినాం, దాని తర్వాత మల్లాపూర్ నింపినాం, తర్వాత బానప్ప చెరువు నింపినాం, ఎల్లమ్మ చెరువు చిన్నపూర్ నింపినాం. మీకు మీ ప్రభుత్వం మీ అధికారం ఉంది. మీరు ఏమనుకుంటున్నారంటే ప్రతిపక్షాలు ఫీల్ అవుతారు. మేము ఏమనలే, రైతులు ఇప్పుడు చేస్తేనే రైతులు రంగనాయక సాగర్ వాటర్ వస్తున్నాయి. అది మర్చిపోయి మీరు ఇష్టం వచ్చిన మాట్లాడుతున్నారు మా కాంగ్రెస్ నాయకులు. మీరు విషయంగా అనుకోవాలి. బిడా మేము చెప్తున్నాం, రైతులకు వెంబడి మా మంత్రి గారు మాకు ఆదేశాలు ఇచ్చిండ్రు. ఇప్పుడు మా జక్కాపూర్ అదేవిధంగా గోపాలపురం నాయకులు పోయి అక్కడ విట్లాపూర్ నుంచి మళ్ళీ ఇట్లా నీళ్ళు నింపాలని పరిశీలన చేస్తా ఉన్నారు, రైతులు చేస్తా ఉన్నారు. మేము కూడా పోతాం.
కొందరి కాంగ్రెస్ నాయకులు పర్యటనలు చేస్తూ సత్యదూరమైన వాస్తవం లేని మాటలు మాట్లాడుతూ ప్రజల మధ్య విద్వేషాలను రెచ్చగొట్టే విధంగా మాట్లాడడం జరిగింది. వీటిని మేము టిఆర్ఎస్ పార్టీ తరఫున ఖండిస్తున్నాము. మీకు నిన్న వారు ఆరోపణ చేస్తూ కాళేశ్వరంను ఎప్పుడు కూడా కాళేశ్వరంను మీద వాళ్ళు ఒక బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. మనకు తెలుసు, మన ఉత్తర తెలంగాణ మొత్తం మెట్ట ప్రాంతం, ఇది గోదావరికి ఎగువన ఉంటుంది. ఇక్కడ రివర్స్ పంపింగ్ ద్వారా తప్పించి ఏ విధంగా కూడా నీరిచ్చే అవకాశం లేదు. కాబట్టి ఇప్పటికైనా కాళేశ్వరంలో ఏమైనా రిపేర్స్ ఉంటే చేసి రివర్స్ పంపింగ్ ద్వారా వాటర్ ఇచ్చి ప్రజలను ఆదుకోవాల్సింది అవసరం ఉంటుంది. రంగనాయక సాగర్ దాకా మాత్రమే ఈ రెండు, ఈ సిద్దిపేట మరియు సిరిసిల్ల డిస్టిక్లో వాటర్ మనం చేయగలుగుతాం.
మళ్ళీ ఈ కేకే మహేందర్ రెడ్డి గారు కానీ స్థానిక నాయకులు గారు మాట్లాడుతూ ఆయన ఈ ప్రాంత బిడ్డ కాదు, ఈ ప్రాంత బిడ్డ కాదని అంటున్నారు. మీరు ఈ విధంగా 3 సార్లు అన్నా కూడా 3 సార్లు ఆయన ఈ ప్రాంత బిడ్డనే, మన ఉమ్మడి కరీంనగర్కి చెందినటువంటి ఆడబిడ్డ బిడ్డనే అని చెప్పేసి ప్రజలకు అతనికి పట్టం కట్టారు. పట్టం కట్టారు కాబట్టి ఆయనకు ఈ ప్రాంతం మీద ప్రేమ ఉన్నది కాబట్టి, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, దాదాపు వేల కోట్లతో సిరిసిల్ల డిస్టిక్ ఆయన డెవలప్మెంట్ చేశారు. జిల్లాలలో కేటీఆర్ గారు 90 కోట్లతో అగ్రికల్చర్ కాలేజ్ కట్టించి, ఒక వ్యవసాయ కాలేజీ కట్టించి, ఆయన ఒక రాష్ట్రానికి తలమానికమైనటువంటి ఒక ప్రాజెక్ట్ తీసుకొచ్చి జిల్లాలకు చేశారు. ఎందుకు? ఈ ప్రాంతం మీద ఆయనకు ప్రేమ ఉన్నది కాబట్టి చేశారు. ఇదే కాదు, జిల్లాలో రోడ్డు వైండింగ్ కానీ ఇంకా ఇంకా అనేక రకమైన పనులు చేశారు. మండలంలో కూడా చేశారు కాబట్టి ఆయన ఈ ప్రాంత బిడ్డ కాబట్టి చేశారు. మరోసారి మీరు ఈ ప్రాంత బిడ్డ కాదు, ఈ ప్రాంత బిడ్డ కాదు అనే మాటలు మానుకోవాలి. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చూసినట్టయితే కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఏమున్నా ఈ ప్రాజెక్టులు ఇవైనా అవి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మనకు తెలుసు, బచావత్ ట్రిబ్యునల్ ప్రకారం మనకు ఎంత పరివాహక ప్రాంతం ఉన్నది, గోదావరి కానీ కృష్ణా జిల్లాలో కూడా అంత పరివాహక ప్రాంతానికి వీళ్ళు వాటర్ ఇవ్వాలంటే ఏ విధంగా చేస్తే వాటర్ వస్తాయి, ప్రజలకు ఏ విధంగా చేస్తే మంచి జరుగుతుంది అని ఆలోచన చేయరు. గత ప్రభుత్వాలు కూడా అనేక ప్రాజెక్టులు కరవైన ప్రాజెక్టులు అన్నింటినీ వచ్చిన ప్రభుత్వాలన్నీ మంచిగా చేసి ప్రజలకు నీరందించే మార్గాలు చేసిర్రు. మీరు కూడా ఆ విధంగా మార్గాలు చేయాలి అని మొన్న మా కేసీఆర్ గారు చెప్పారు. మీరు కూడా అదేవిధంగా ఆలోచన చేసి ప్రజలకు ఏ విధంగా మంచి చేద్దామని ఆలోచన చేయరు. కానీ ఎప్పుడున్నా కూడా బురద జల్లే ప్రయత్నాలు మానేసి, కేసీఆర్ నామస్మరణ చేసుడు మానేసి ప్రజలకు మంచి చేసి ఆ పనులు చేయాలని కోరుతున్నాం. ఇవన్నీ విడిచిపెట్టి మీరు ప్రజలకు అలవి కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన మీరు ప్రజా సంక్షేమానికి పక్కన పెట్టి అసెంబ్లీ పెట్టి తిట్ల పరిమాణం స్టార్ట్ చేసారు. మీరు 6 గ్యారెంటీలు అని చెప్పారు. 6 గ్యారెంటీలు ఒక్క గ్యారెంటీ కూడా ఇంతవరకు అమలు చేయలే. దరఖాస్తులకు మాత్రమే పరిమితమైంది. ప్రజలు జిరాక్స్ సెంటర్ చుట్టూ అసలు ఈ పథకం ఎట్లా తన ఆలోచనలు మాత్రమే ఉన్నారు. ఒక్క పథకం కూడా ప్రజలకు ఇంటికి చేరింది లేదు. మీ 6 గ్యారెంటీల్లో మొట్టమొదటి గ్యారెంటీ ఏది? బస్ ఇచ్చిర్రు. బస్ ఇచ్చిర్రు మంచిదే, ఈ పథకం ఎందుకు ఇచ్చిర్రు అని మేము అంటలేము. కానీ బస్సుల సంఖ్య పెంచాలి, ప్రజలు చాలా స్వేచ్ఛగా తిరగాలి. ఒక రూట్లో బస్సులు తిరిగే అవకాశం లేదు, బస్సుల సంఖ్య పెంచాలి. అదేవిధంగా రాష్ట్రంలో ఇప్పటికీ 42 లక్షల మంది ఆల్రెడీ పెన్షన్ పొందుతుర్రు. 2000 పెన్షన్ 4000 చెప్తా అని చెప్పిర్రు. ఆ 42 లక్షల మంది కన్నా 4000 చేయర్రి, అది లేదు. అదేవిధంగా ఇప్పుడు మీరు వైద్య రైతు భరోసా ఉన్నది 7,000 నుంచి 15,000 చేస్తా అని చెప్పారు. ఇప్పుడు 7,000 కోట్లు పాత పద్ధతినే ఇస్తా అని చెప్పారు. ఆ పాత పద్ధతినే ఇస్తున్న రైతు బంధు 3 నెలల నుంచి అదే విధంగా కొనసాగుతుంది. ఆ రైతు బంధు అది ముందడుగు పోతలేదు, వెనక కత్తలేదు. కేసీఆర్ ఉన్నప్పుడు 3.5 రోజుల మొత్తం 7,000 కోట్ల రూపాయలు డిస్ట్రిబ్యూట్ అయ్యి రైతు ఖాతాలో పడేవి. పెట్టుబడి సాయానికి చేసిన రైతు భరోసా ఇంతవరకు కూడా ఇవ్వలేదు. ఇదే కాకుండా మీరు ఆరోగ్యలక్ష్మి కింద 10 లక్షలు అని చెప్పారు. ఆ 10 లక్షల స్కీము ఏ హాస్పిటల్కైనా కూడా అనేక రకమైన జబ్బులకు ఇది వర్తించదు, ఇది వర్తించదు అంటే ప్రజలు బిత్తరపోతుర్రు. ప్రతి హాస్పిటల్ చుట్టూ తిరగండి, ఇంకా ఆరోగ్య బీమాను ఇంకా మంచిగా చేయండి, ఆరోగ్యశ్రీని మంచిగా చేయండి, ఆ ప్రయత్నం చేయండి. కానీ ఇంకా మీరు ప్రజలలోకి రాకుండా ప్రజా సంక్షేమం వైపున దృష్టి పెట్టకుండా ఏమున్న కేసీఆర్ను కేటీఆర్ను తిట్టి ఏదో చేద్దామని చూస్తుర్రు. రానున్న రోజుల్లో ప్రజలు మీకు బుద్ధి చెప్తారు. మీరు ఏదో కేసీఆర్ను ఏదో ఇంకా బాణం చేసి కేసీఆర్ నామమే తెలంగాణ లేక చేస్తానని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు అంటుర్రు. కేసీఆర్ అంటే ఆయనే ఈ జాతిని సంఘటితం చేసి అన్ని రకాల ప్రజలను, అన్ని రకాల పార్టీలను ఒప్పించి ఢిల్లీలో మంట పుట్టించి తెలంగాణ తెచ్చిన నేత కేసీఆర్. ఆయనను ఏదో ఆ పైకి చూసి సూర్యుని మీద ఉంచుతుంటే అది మీతో కాదు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో మళ్ళీ కేసీఆర్ గారి ప్రభుత్వం వస్తే మీరు ఈ విధంగా కొనసాగిస్తే కేసీఆర్ను కానీ కేటీఆర్ కానీ మరోసారి అంటే ఊకునేది లేదు. ఖబర్దాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
నానా నానా ఈ వీడియో కనుక నచ్చితే అగ్గిపెట్టి ఒగ్గుపెట్టి కోడి కొంగ లైక్ షేర్ సబ్స్క్రైబ్.
అయ్య బాబోయ్, సబ్స్క్రైబ్ అట చేసేయి, నువ్వు సబ్స్క్రైబ్ చేసేయి.
పక్కనే ఉన్న గంట కూడా కొట్టండి రా, అప్పుడే మా వీడియోలు డైరెక్ట్ గా మీ ఫోన్లోకి వచ్చేస్తాయి.
అయ్య బాబోయ్, ఫోన్లోకి వచ్చేది అట, వేసేయి నువ్వు వేసేయి.